అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఏప్రిల్ పదో తారీఖు గురువారం రోజున సింహరాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ సాయంత్రం ఐదు ఇరవై ఆరు తర్వాత రెండు శుభవార్తలు తెలుస్తాయి. మరి సింహరాశి వారి గోచర ఫలితాలు ఎలా ఉన్నాయి, సింహరాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక సింహరాశి అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గురించి మనం తెలుసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. ఈ రాశి వారు వీరు చాలా క్రమశిక్షణతో కూడుకొని ఉంటారు. ఆరోగ్యానికి, సమయ పాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థాయికి ఎదిగినా సరే మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. ఆ సమయంలోనే వీరి యొక్క సుఖాంతమైనటువంటి జీవితాన్ని కూడా కోల్పోతారు. పురోగతిని సాధించాలని చెప్పేసి తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అభివృద్ధిని సాధించాలన్న తపనతో సుఖ జీవితానికి దూరంగా అవుతుంటారు. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తుంటారు. ఆర్థిక విషయాలలో సామర్థ్యాలుగా పేరు పొందుతారు. అంతేకాకుండా వీరు చాలా ప్రచారం అంటే ఎవరికైనా ఏదైనా సహాయం చేస్తే వీరు పొరపాటున కూడా ప్రచారం చేసుకోరు. ఏదైనా సరే ఎవరికైనా సహాయం చేసినా సరే పొరపాటున కూడా ప్రచారం అనేది చేసుకోరు. ఎవరితో కూడా అస్సలు చెప్పుకోరు అని చెప్పుకోవచ్చు. అలాగే రేపు వీరు వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఇతరుల కుల మత వర్గాలను ద్వేషించరు కూడా. అలాగే చేసిన ధర్మాలను మించినటువంటి పనులకు అంటే వీరు ఏదైనా సరే చేసిన ధర్మాలు కావచ్చు, ఎవరికైనా సరే సహాయం చేసినా సరే ఏది చేసినా అస్సలు ప్రచారం అనేది చేసుకోరు. అంతేకాకుండా వీరు ఎప్పుడైనా సరే కఠినమైనటువంటి స్వభావాన్ని కలవారు అన్నటువంటిది అంటే సమాజంలోనే ఉంటుంది. కాకపోతే వీరు అసలు కఠినమైనటువంటి గుణాన్ని కలిగి ఉండేటువంటి వ్యక్తులు కాదు అని చెప్పుకోవచ్చు. అలానే వీరి యొక్క సన్నిహితులు, అలానే సేవా వర్గాలు కూడా వీరి నుండి కొంత లాభాన్ని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క వ్యక్తిత్వం చాలా మంచిది. నిజానికి అందరికీ కూడా సాయం చేయాలనేటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు ఈ రాశివారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థికంగా కూడా చాలా మంచి అంటే ప్రయోజనాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు.
అందరికీ సహాయం చేయాలన్నటువంటి మనస్తత్వం, అలాగే వీరు నమ్ముకున్నటువంటి వ్యక్తులకి ఏ ఆపద రాకుండా చూడాలని అనుకుంటూ ఉంటారు. అలాగే వీరు ఎప్పుడైనా సరే గౌరవ ప్రతిష్టల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వాటికి ఏ మాత్రం కూడా భంగం కలిగించరు. పొరపాటున కూడా వీరు గౌరవ ప్రతిష్టల్ని భంగం కలిగించేటువంటి పనులను అస్సలు చేయరు. తాము ఎప్పుడైనా సరే అందరితో బాగుండాలి, తమ కుటుంబం బాగుండాలని కోరుకుంటారు. తమ కుటుంబానికి వీలైనంత సహాయాన్ని అయితే అందిస్తూ సహాయం చేస్తూనే ఉంటారు. అలానే వీరు ఒక్కసారి రంగంలోకి దిగారు అంటే ఇక ఏ పనైనా సరే అవలీలగా చేసేస్తూ ఉంటారు. మరి యొక్క సింహరాశి వారికి ఈ సమయంలో సాయంత్రం తర్వాత ఎలాంటి రెండు శుభవార్తలు అనేటివి తెలుస్తాయి, ఏ విషయంలో వీరు చాలా సంతోషంగా ఉంటారో ఇప్పుడు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే కనుక ఖచ్చితంగా సింహరాశి వారికి ఈరోజు సాయంత్రం అంటే ఏప్రిల్ పదవ తారీఖు గురువారం రోజున వీరికి అద్భుతమైనటువంటి గోచారం ఉంది. కొంతమందికి మధ్యస్థ ఫలితాలు ఉన్నప్పటికీ మరికొంతమందికి మాత్రం గోచారం చాలా అనుకూలంగా ఉంది. తద్వారా మీరు సంతోషిస్తారు. మరి ఏ విషయంలో శుభవార్తలు తెలుస్తాయి అంటే వీరికి మీ అంటే ఒక ముఖ్యమైనటువంటి వీలు పత్రాలను అందుకుంటారు. ఆస్తికి సంబంధించినటువంటి పత్రాలను కూడా అందుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. పూర్వ అంటే వీరికి పూర్వీకులు ఎవరైతే ఉన్నారో పూర్వకాలం నాటి ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆ విషయానికి సంబంధించినటువంటి ఏవైతే కొన్ని సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పూర్తిగా కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆ విషయంలో అయితే పై చేయి మీదే అని చెప్పి చెప్పుకోవచ్చు. కుటుంబంలోనే ఉండేటువంటి కొన్ని రకాల సమస్యలు సైతం హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోయే అవకాశం అయితే ఎక్కువగానే కనిపిస్తూ ఉంది ఈ రాశి వారికి. కుటుంబంలో అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం అయితే ఖచ్చితంగా కలిసి వచ్చే అవకాశం అయితే ఈ రాశి వారికి కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి అంటే కేవలం వీరి యొక్క ఆస్తే కాకుండా వీరికి రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అది కూడా వస్తుంది. అలాగే వివాహం ముడిపడట్లేదని చెప్పేసి ఎవరైతే ఈ యొక్క సింహరాశి వారు ఎన్నో రకాలుగా పూజలు చేయించినప్పటికీ కూడా వివాహం అనేది ముడిపడట్లేదు అని చెప్పేసి ఎన్నో పూజలు పరిహారాలు చేస్తున్నప్పటికీ కూడా వివాహంలోనే ఆటంకాలు అనేది తొలగిపోవటం లేదు అని చెప్పేసి చాలామంది చింతిస్తూ ఉంటారు కదా. అలాంటి వారికి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ సమయంలో ఆ యొక్క సమస్య తొలగిపోతుంది. ముఖ్యంగా దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి జంట నాగులకి పాలతో అభిషేకాన్ని చేసి తర్వాత కొంచెం నువ్వులు బెల్లం రెండు కూడా కలిపి అక్కడ నైవేద్యంగా జంట నాగులకి పెట్టండి. ఇలా చేస్తే కనుక ఖచ్చితంగా మీకు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఉన్నటువంటి అనేక రకాల సమస్యలను సైతం హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. ఇక మీ జీవితంలోనే వివాహం అది శుభకార్యాలు మంచిగా జరుగుతాయి. మీరు కోరుకున్నటువంటి వ్యక్తితో జరిగిపోతుంది. దీనితో పాటుగా ఉద్యోగపరంగా కూడా సింహరాశి వారి ఎవరైతే అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారో ఆ ఇబ్బందులన్నీ సైతం తొలగిపోతాయి. ఇబ్బందులు కూడా తొలగిపోయి ఇక వీరి యొక్క జీవితం అనేది సంతోషంగా మారుతుంది అని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు సైతం కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. నచ్చిన ఉద్యోగం కావాలి అనుకున్నా కూడా సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇలా మంచి ఉద్యోగం కావాలి, మంచి నచ్చిన ఉద్యోగం కావాలి, మంచి సాలరీ ఉండాలి, అలానే మీ యొక్క అంటే ఉత్తీర్ణతకు అనుకూలంగా ఉండాలి, మంచి చదువు చదివి బాగా చదువుకున్నాను, బాగా మార్కులను సంపాదించాలి అని సంపాదించాలి, మంచి జాబ్ కావాలి, కానీ నాకు చిన్న జాబ్ ఉంది, లేదు మాకు ఇంకా ప్రమోషన్ రావటం లేదు, వెల్ సెటిల్ లేదు, ఆర్థికంగా సమస్యలు వస్తూ ఉన్నాయి, ఇంత చదివినప్పటికీ కూడా నా సంపాదన సరిపోవటం లేదని చెప్పి అనుకుంటారు కదా. వాళ్ళు కూడా వాళ్ళ చదువుకి సంపాదనకి అంటే వాళ్ళ చదువుకి ఎంతైతే చదువు ఉందో అంతకు మించి మంచి సంపాదన వచ్చి వీరు ఆర్థికంగా వెల్ సెటిల్ అవ్వాలి అని చెప్పేసి అనుకున్నా సరే ఖచ్చితంగా అనునిత్యం కూడా ఇష్టదైవాన్ని ఆరాధించి నవగ్రహాలకి తొమ్మిది శనివారాలు తైలాభిషేకాన్ని చేపించి నల్లటి వస్త్రాన్ని సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. హండ్రెడ్ పర్సెంట్ కూడా మీకు ఆర్థిక సమస్యలు ఉండవు. అస్సలు ఆర్థికంగా ఇక మీకు సమస్యలు అనేటివి ఉండవు. ఇంకొకరిని చేయి చాపి అడగడం, అలాగే అప్పు తీసుకోవడం ఇలాంటివి అసలు ఉండనే ఉండవు. మీరే ఇంకొకరికి అప్పు ఇచ్చే స్థాయికి వెళ్తారు. మీ యొక్క చదువుకి ఉత్తీర్ణతకు తగ్గట్టుగా మంచి జాబు వస్తుంది. చేసే పనిలోనే ఎదుగుదల ఎక్కువగా ఉంటుంది. ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే అధికంగా ఉంటుంది సింహరాశి వారికి. ఇలా ఈ రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ రెండు శుభవార్తలు అయితే తెలుస్తాయి. వివాహంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఆస్తి విషయంలో కావచ్చు, ఇలా ఏదో ఒకటి అంటే ఏదో ఒక రెండు శుభవార్తలు మాత్రం సాయంత్రం తర్వాత తెలుస్తాయి. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో ఎంత మీరు కష్ట శ్రమ పడితే అంత ప్రతిఫలం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎప్పుడైతే మనం శ్రమ పడమో దానికి ప్రతిఫలాన్ని ఆశించడం తప్పులేదు. కానీ ఏ శ్రమ లేకుండా ప్రతిఫలం రావాలి అనుకోవడం మాత్రం చాలా పొరపాటు. సో కష్టపడితే తగినటువంటి ప్రతిఫలం అయితే ఉంటుంది. కష్టానికి తగిన దైవానుగ్రహం కూడా తోడవ్వాలి. ఆ దైవం యొక్క అనుగ్రహం మీ కష్టం రెండు తోడైతేనే మీరు ఒక స్థాయిలో ఉంటారు.
ఎంత కష్టపడినా దైవము అనుగ్రహం లేకపోయినా అది వ్యర్థం. ఒకవేళ ఎంత దైవానుగ్రహం ఉన్నా కూడా కొంచెం కష్టం లేకపోయినా అది వ్యర్థం అవుతుంది. కాబట్టి రెండు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. కాబట్టి శ్రమ పడండి, దైవాన్ని పూజించండి. ఈ రెండు తోడవుతే మీ యొక్క జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా మారిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.